శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక అత్తరువారి పెళ్లి పిలుపు. అరే, గులాబీలు గుప్పు గుప్పుమంటుంటే లక్షల్లో కట్నాలు ఇచ్చి కోట్లలో కట్నాలు వసూలు చేసి ఒక్క రోజులో అయిపోయే పెళ్లి తంతు దానిపై హనీమూన్లు ముగిసేసరికి ఆకాశం మీద నుంచి నేల మీదకి వచ్చి పడ్డట్టు అవుతుంది ఇరువైపుల వారికి. చివికి చివికి చింపిరి జుట్లు, చెమటలు వేసిన పట్టుబట్టలు మాసి హనీమూన్ నుండి తిరిగి వచ్చినందుకు గాను తిరిగి మళ్ళా పెళ్ళి అన్న మొదటి తంతు నుంచి చివరికి హను హనీమూన్ వరకు వెళ్ళి తర్వాత ఇల్లు గుల్ల చేసి నెల రోజులు దేశ దుమ్మర్లా తిరిగి పడవల మీద పరిగెట్టి పరిగెట్టి షిప్పుల మీద చెలరేగి గాలిపటంలా పైకి ఎగిరి గరుడ పక్షులా ఎగిరి నీళ్లల్లో ఈది సముద్రాల్లో పరిగెట్టి వాననక ఎండలో చలిలో ఓహో ఏం చెప్పాలి. క్రెడిట్ కార్డు చేతిలో ఉన్న క్రెడిట్ కార్డు కాస్త కొంత మెడలో చిరు మాపులాగా అయింది. అంతేకాకుండా కొత్త పర్సు పాతపడి పలచబడిపోయిన నెల రోజుల క్రితం పెళ్లినాడు పూసినటువంటి గంధం పసుపులు మేళవింపులతో పచ్చటి పసుపు కొమ్ములై గుమగుమలాడుతూ దేశంలో దరిద్రం ఉందని చెప్పి దేశం కాని దేశము దాటి దీవులు గుంట వెంటపడ్డారు. కారులో కార్డులు పర్సులో మనీ కాకి ఎత్తుకుపోయే స్థాయికి దిగి మట్టిగట్టుకుపోయిన ముఖాలతో వాడి ఎండిన శరీరాలతో బేజారైన దుస్తులతో విమానాలు దిగి ఇళ్లకు చేరినందుకు గాను మరో ఫంక్షన్ హాలు బుక్ చేయబడి మళ్ళీ కేరింతలు కవింతలతో క్యాటరింగ్ ఆర్డర్లు, ఫంక్షన్ హాలు అట్టహాసాలును. జిడ్డోడి ఏ కళర కాంతులన్నీ పోయి కాంతులు పోయిన పెళ్లి జంటకు పసుపు గంధము నీళ్లు బిందెల కొద్దీ కుమరించి కుమరించి చీపురు కట్టతో గీకి గీకి భారీ బరబరమంటూ నలుగులు పెట్టి మనుషులను చేశారు. తిరిగి హనీమూన్ ట్రిప్పులకు హనీమూన్ ట్రిప్పుల నుండి వచ్చిన వారికి స్వాగతం, అది గులాబీల స్వాగతం అంటూ ఒకటే బోర్డు తయారైంది. బ్యాంకులో డబ్బు వేలలోకి వచ్చినా రవ్వంత భయము సిగ్గు శరము భక్తి లేకుండా ఎందుకులేండి, మన వరకు వస్తే మనం కూడా అంతేనేమో, సరేలేండి హనీమూన్ జంట హనీమూన్ జంటకు ఆహ్వానం అన్న బ్యానర్ ఫంక్షన్ ప్రారంభమైంది. అప్పటికే కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాదులేండి, పాతబడిపోయారు, నెల రోజులు అయిపోయింది, ఇంకేం కొత్త నా బొంద. వాళ్ళిద్దరూ తాము చేసినటువంటి సాహసాలు శౌర్యాలు పరుగులు, గాలిలో ఎగరటం, నీటిలో ఈదటం, సముద్రంలో తేలటం, రంగులు రావటం నుంచి షిప్పులో వేసినటువంటి చేసిన సాహస కృత్యాల వరకు ఎగురుతూ ఎగురుతూ విహరించినటువంటి ఆ జమానాన్ని వివరిస్తూ వీరోచిత సాహసకృత్యాలు ఎగురుతూ ఎగురుతూ విహ వివరించగా ముత్యాల సన్మానము ప్రారంభమైంది. సన్గేల్ జిగేల్ మనే శాలువులతో కప్పి ఉన్నాయి. వెండి పూలతో కుట్టినటువంటి ఆ షాలు గుమగుమలాడే గులాబీల గుత్తులు గుచ్చాలు అందిస్తున్నారు జనాలు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ముత్యాలతో నిండినటువంటి మెరుపు తాడులతో కుట్టినటువంటి రంగుల శాలువ, పూలు పూలు మెరుపులతో అదే శాలువ. అలసిన వధూవరులకు మెడా భుజాల భారం కాకుండా ఉండేందుకు గాను ఒకరి తర్వాత ఒకరు రంగురంగులటువంటి పూల జరీ శాలువా తీసేసి పక్కన మోయలేకున్నారు కాబట్టి పక్కన కుర్రాడికి ఇచ్చేస్తున్నారు. అలాగే గులాబీల గుచ్చాలు ఎక్కడ గుచ్చుకొని నొప్పెడతాయో అని పక్కన ఇట్టేస్తుంటే సుకుమారమైనటువంటి వధూవరుల చేతుల్లో కందకుండా ఉండేందుకు గాను ఒక కుర్రవాడు ఆ యొక్క శాలుతో పాటు ఆ యొక్క పూల గుత్తును కూడా పట్టుకొని పక్కన పెడుతున్నాడు. అందరూ అంటున్నాడు, అబ్బా ఎంత బాగుంది శాలువా, కాశ్మీర్ నుండి తెప్పించారంట, ఆర్డర్ ఇచ్చి మరి చేయించారంట నెల రోజుల ముందు, గులాబీలు కూడా అక్కడి నుంచే తెప్పించారంట. వెనుక నుంచి మాటలు, ఒకగానొక కొడుకు ఒక కూతురు ఉన్నాయా, గులాబీలు ఏం కర్మ, స్వర్గం నుండి పారిజాతాలు కూడా తెప్పించేస్తారు కూడానమ్మో. చివరికి నేను అసలే కుంటి కులాసాను, వెర్రి వెంగళప్పను, గులాబీల గుచ్చం కాదు కదా నాలుగైదు ఆరెంజ్ లిల్లీల గుచ్చము అందించడానికి వెళ్ళబోతూ ఉంటే కుంటుకు కుంటుకుంటూ పోతూ ఉంటే మా అల్లుడు డాక్టర్ రయ్యన వచ్చి ఒక గులాబీ గుచ్చం నా చేతిలో పెట్టి, ఇప్పుడు ఇల్లు ఇచ్చిరండి ఆంటీ అన్నాడు. ఎందుకయ్యా, నేను లిల్లీలు తెచ్చానన్నా. హాహాహా, ఇది గులాబీల స్వాగత ఉత్సవం, అది ఇది అందరూ గులాబీలు ఇవ్వాలి అని అంటే తప్పనిసరి కదా అల్లుడాయ అని వధూవరులకు గుమగుమలాడేటువంటి మీద గులాబీ అత్తరు కూడా చల్లి మా అల్లుడు నాకు అందించాడు. ఆ ఎంత అద్భుతం! వధూవరుల చేతిలో పెట్టి కూర్చున్నాను. మందికి పైగా ఈ గులాబీ గుచ్చాలు ఇచ్చారు. ఎలాగైనా వెళ్ళేటప్పుడు ఓ పది గుచ్చాలు తీసుకుని అడిగి వెళ్తాను. ఎందుకంటే ఎగ్జిబిషన్లో చూశాను ఒకసారి గులాబీల పెయింటింగ్, అలాంటి పెయింటింగ్ నేను తయారు చేసుకుంటాను. ఎలాగో ఆ గులాబీలు అటు పడేస్తారు ఇటు పడేస్తారు. నేను ముందుగా వెళ్ళి ఆర్గనైజర్ల నుంచి పది గుచ్చాలు అడిగా అడిగి తీసుకొని బాగా ఎండబెట్టి ఫ్రేమ్ చేసి పెయింటింగ్లు అవి వేసి చేసుకుంటాను అని వెళ్తూ వెళ్తూ ఆర్గనైజర్ని ఓ పది గుచ్చాలు ఇవ్వండి అన్నాను. అతను అలాగే మేడం అని లోపలికి వెళ్ళి పది నిమిషాల్లో ఒక ఒక గులాబీ గుచ్చంతో వచ్చి చేతిలో పెట్టాడు. అదేంటి బాబు, నేను ఫ్రేమ్ చేసుకుంటాను, ఎలాగో పడేసేవే కదా పక్కన పడేస్తారు, ఓ పది ఇవ్వండి అని అడిగాను. ఓ మీరు గులాబీల గుచ్చపు సన్మానం చేసిన పెళ్లివారు అదేనండి, గులాబీల స్వాగతోత్సవము అని పెట్టారు కదా సన్మాన సభ, గులాబీల సన్మాన సభ అని. ఒకసారి మీరు ఇలా రండి, ఆ వీడియో చూద్దురు అని రికార్డింగ్ రూమ్కి తీసుకెళ్ళి ఒకసారి వీడియో, ఆపై పది గుచ్ఛాలు మీరు తీసుకువెళ్ళండి అన్నాడు పెద్దగా నవ్వుతూ. వీడియో ఆన్ అయింది. మొదటగా అబ్బాయి అమ్మాయి తల్లిదండ్రులు గుమగుమలాడే గులాబీ గుచ్చాలు ఇచ్చారు. వెండి జరి రంగు పూలున్న షాలు కప్పి వెళ్ళిపోయారు. ఆపై ఒకరి తర్వాత ఒకరు తల్లిదండ్రులు వేసినటువంటి గులాబీ గుచ్చం అందుకున్న కుర్రాడు దానిపై గులాబీ అత్తరు చల్లి ఆ వెనక వైపున్న చుట్టానికే అందివగా అతడు కూడా ఆ యొక్క పుష్ప గులాబీ గుచ్చాన్ని వెళ్ళి వాళ్ళకి ఇచ్చి అతను ఆ పెళ్లి కొడుకు కాస్త ఆ గుచ్చాన్ని పక్క కుర్రాడికి అందివ్వగా ఆపై పెళ్లి కొడుకు చేతిలో బరువైపోతుందని గుచ్చాన్ని పక్కన పెట్టుతుంటే ఆపై యథాతథంగా ఆ కుర్రగాడు దాన్ని అందుకుని గులాబీ అత్తరు చల్లి ఆ వెనక వచ్చే చుట్టానికి అందించటం. చివరికి తనకు కూడా తన డాక్టర్ అల్లుడు పాతిక మంది చేతుల్లో గుమగుమలాడినటువంటి ఓ గులాబీ అత్తరు గుచ్చాన్ని తనకు కూడా ఇచ్చి దానిపై అత్తరు జల్లి ఇచ్చి మరి ఒక గుచ్చాన్ని సమర్పించిన వారిలో తనను కూడా చేర్చేశాడు. అదే రీతిగా ఈ ముత్యాలు జరీలు ఉన్న రంగురంగు పూలున్న శాలువా కూడా ఇదే తీరు. ఒకటే వంద మంది చేతులు మారి ఫైనల్గా నలిగిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు చేరగా పాతిక మంది చేతులు మారిన ఒక గుమగుమలాడే పూల గుబాళింపు ఒకటి. పెళ్లి జంట ఒకే ఒక గులాబీ గుచ్ఛాన్ని ఇద్దరూ పట్టుకుంటే పాతిక మంది వేసినటువంటి జరీ శాలువాను ఇద్దరు ఆ ఒకే శాలువాలో దూరి ఒకే ఒక పుష్పగుచ్చాన్ని పట్టుకొని నాకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. ఓర్ నాయనో, ఇంత కక్కుర్తి జనము, వెకిలితనపు వెక్కిరింతల మేళమేలాగే ఉంది, ఎంత ఇది లేదు. తాను మాత్రం సిగ్గు లేకుండా తీసుకొని మరి ఇళ్ళ దారి పట్టారు. ఎవరికి వారు ఒక విషయం ఇక్కడ మనం ఎవరికి వారు మాత్రం తమ ఒక్కరికే ఇటువంటి అత్తరు జల్లిన గులాబీ గుచ్చం అందించబడి ఉంటుందని ఎవరికి వారు సమర్థించుకొని గొప్పగా ఫీల్ అయిపోయి తమకంత రెస్పెక్ట్ ఇచ్చారు అని చెప్పి అనుకుంటూ విడిపోతున్నారు. వాళ్ళెవరికి తెలీదు పాతిక మందికి చేతులు మారింది ఒకే ఒక గులాబీ గుచ్చమని. చివరికి ఎవరి ఇంటి దారి పట్టారు. అత్తరవారి పెళ్లి పిలుపు ఒక గులాబీతో పాతిక మందికి, ఒక్క గులాబీ పాతిక మందికి అని బేరం పెట్టినట్టు అనిపించింది. ఒకటే నవ్వులు. ఇదండి అత్తరవారి గులాబీ ఆహ్వానోత్సవం నవ్వులాటలు. ఓహో, అంత అబద్ధం అంటున్నారు. ఆహా, ఇలాంటి అబద్ధం కానే కాదండి, నిజంగానే చెప్పాను. నిజం. ఇది అత్తరవారి గులాబీ ఉత్సవం. గులాబీ ఏమని చెప్పాలి, ఇది పెళ్లి ఉత్సవం కూడా కాదు, హనీమూన్ ట్రిప్పు చక్కగా చేసుకుని వచ్చినందుకు అత్తరవారు ఈ గులాబీ కుంకుమల పూల ఉత్సవాన్ని ఏర్పాటు చేసి ఈ విధంగా వెనక నవ్వించారు. సెలవు మరి MPL TIMES CHANNEL.